హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి ఎప్పటిలాగానే. అండ్ ఈ రోజు వీడియో రోజులాగానే చాలా స్పెషల్ వీడియోతో వచ్చేసాను. I hope మీ అందరికీ ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు వచ్చేస్తాయి. సో గర్ల్స్కి మీ పైన ఇష్టం కానీ, ఇంట్రెస్ట్ కానీ, ఫిజికల్ ఎఫెక్షన్ కానీ ఏదైనా ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు ఇచ్చే సింటమ్స్ కానీ సిగ్నల్స్ కానీ ఎలా ఉంటాయో పక్కాగా ఈరోజు మనం మాట్లాడుకుందాము. యాక్చువల్లీ వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఐస్, వాళ్ళ కళ్ళు అనమాట. మీరు గమనిస్తూ ఉండండి, కొంతమంది కళ్ళను చూసినట్లయితే మీరు అలా వాళ్ళకి ఎఫెక్షన్ అంటే I mean addict అయిపోతూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే అంటే అయస్కాంతంలాగా లాగేస్తూ ఉంటాయి వాళ్ళ కళ్ళు. సో అంత మెస్మరైజింగ్గా ఉంటాయి. బై బర్త్ వాళ్ళ కళ్ళు అలా ఉండొచ్చు. బట్ ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు మీకు దగ్గర అవ్వాలని కానీ ఎఫెక్షన్ పెంచుకోవాలనే థాట్తో కావచ్చు, వాళ్ళ ఐస్ని కూడా వాళ్ళు అట్రాక్టివ్గా మార్చుకుంటూ ఉంటారనమాట. అంటే కళ్ళను అటు ఇటు తిప్పటం కావచ్చు. సో చూడంగానే ఒక అట్రాక్టివ్ ఐస్ అని ఒక పేరు కూడా ఉండిపోతుంది కొంతమంది గర్ల్స్కి. సో అలాంటి ఐస్ ఉన్న అమ్మాయిలు కూడా ఏంటంటే వాళ్ళు ఏదైనా కూడా ఓపెన్గా మాట్లాడకుండా వాళ్ళ ఐస్తోనే వాళ్ళ టాకింగ్ ఉంటుందన్నమాట, వాళ్ళ నోటితో ఉండదు. వాళ్ళని మీరు ఈజీగా అబ్జర్వ్ చేసినట్లయితే అది కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. అలాగే ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కూడాను సరౌండింగ్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటారనమాట. I think ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారా లేదా అనేది కూడా ఒకసారి చూస్తూ ఉంటారు. అంటే మీతో ఉన్నప్పుడు, మీ పక్కన ఉన్నప్పుడు, మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా అనమాట. సో ఇది వన్స్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా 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 ఈజీగా అర్థమైపోతుంది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది క్లియర్గా. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్ అనమాట. యాక్చువల్లీ ఇక్కడ కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఏమి మాట్లాడినా సరే వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుందంటే అది డైరెక్ట్గా ఉండదు అనమాట. అంటే కొంతమంది చాలా సూటిగా మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు సూటిగా మాట్లాడలేరు అనమాట. సో ఎలా ఉంటుందంటే మీకు అర్థమవుతుంది, అంటే ఒక రకమైన మీనింగ్తో మాట్లాడుతూ ఉంటారు అనమాట. అండ్ డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. దాన్ని మనం ఏంటంటే నార్మల్గా చెప్పుకునేది డబల్ మీనింగ్ డైలాగ్స్ అని మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో అలా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఇలా ఎవరైనా ఎక్కువగా వన్స్ అంటే ఓకే ఏదో తమాషాకి మాట్లాడుతున్నా అనుకోవచ్చు, బట్ రిపీటెడ్గా ఎక్కువ అలా మాట్లాడుతున్నా కూడా మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి చీర కొంగు అనమాట. అంటే అనవసరంగా జారవిడ్చుకోవటం కావచ్చు, అనవసరంగా దాన్ని సర్దుకోవటం కావచ్చు, అదే పనిగా చేస్తుంటారనమాట. మీరు ఇది కూడా గమనించుకోవచ్చు కావాలంటే. అంటే నార్మల్గా జారవిడ్చుకోవటం వేరు అండ్ కావాలని జారవిడ్చుకోవటం వేరు అనమాట. కొంచెం ఈ థాట్స్ ఏవైతే ఉంటాయో కొంచెం అమ్మాయిలకి అలాంటి వాళ్ళు ఏంటంటే కామన్గా ఎక్కువగా ఇలా చేస్తుంటారనమాట. అండ్ చీర కొంగుని జారవిడ్చుకోవటం, మళ్ళీ పదే పదే దాన్ని తీసేసుకొని మళ్ళీ మళ్ళీ సర్దుకుంటూ ఉండటం కావచ్చు, ఇలాంటివి కూడా ఎక్కువగా చేస్తుంటారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అండ్ తర్వాత వాళ్ళ నడుము కావచ్చు అండ్ మెడ కావచ్చు తడుముకుంటూ ఉంటారు ఎక్కువగా. ఎందుకు అంటే I think వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఎక్కువ అలా చేస్తుంటారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి వాకింగ్ స్టైల్ అనమాట. ఇది ఇంపార్టెంట్గా తీసుకోండి, ఎందుకంటే ఎక్కువగా నెగిటివ్ థాట్స్ ఉన్న గర్ల్స్ ఏంటంటే I think వాళ్ళ వాకింగ్ స్టైల్ మీరు ఎప్పుడైనా గమనించి చూడండి, చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా వాక్ చేస్తూ ఉంటారు కొంతమంది అండ్ నడుము తిప్పుతూ వాక్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే చాలా ఫన్నీగా వాక్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది రొమాంటిక్గా కూడా వాక్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను ఫన్నీ ఇంపార్టెంట్ చెప్తున్నాను. మీకు చూడంగానే అర్థమైపోతూ ఉంటుంది. కొంచెం తిప్పుకుంటూ నడవటం కావచ్చు, కొంచెం నవ్వొచ్చేలాగా నడవటం కావచ్చు, అండ్ ఫన్ వేలో ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళని కూడా మీరు గమనించి చూడండి, వాళ్ళకి కూడా ఇలాంటి థాట్స్ కొంచెం ఉంటాయి అనమాట. మాకు ఒక 60% ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు అలానే నడుస్తూ ఉంటారు ఎక్కువ. లాస్ట్ అండ్ ఫైనల్ వన్ వచ్చేసి టచింగ్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాకపోతే ఏంటంటే ఈ టచ్లో కూడా నార్మల్గా టచ్ చేసే ఇది ఉంటుంది, అండ్ నెక్స్ట్ వన్ వచ్చి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని చెప్పేసి ఉంటాయి కదా. సో అలాగే నార్మల్గా టచ్ చేసుకోవటం వేరుగా ఉంటుంది, బట్ కావాలని కావాలని రిపీటెడ్గా టచ్ చేయడం అనేది వేరుగా ఉంటుంది. అంటే మనసులో వేరే థాట్ పెట్టుకున్నప్పుడు టచ్ చేయడం అనేది వేరుగా ఉంటుంది, అనుకోకుండా టచ్ చేయడం అనేది వేరుగా ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది మీకు ఆటోమేటిక్గా ఆ స్పర్శ తగిలినప్పుడు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఇంకేదో టచ్ చేస్తున్నారా లేకపోతే నార్మల్గా టచ్ జరుగుతుందా అనేది కూడా క్లియర్గా మీకు అర్థమవుతుంది కాబట్టి సో చెప్తున్నాను ఇలా కూడా. సో ఇలాంటి థాట్స్ మెయిన్గా ఎక్కువగా గర్ల్స్కి ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ కొంచెం ఇలానే ఉంటుందన్నమాట. సో ఇది మనం 100% షూర్ అని కూడా చెప్పలేం, బట్ కొంతవరకు మ్యాక్సిమం 70-80% అయితే ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఇలానే ఉంటుందన్నమాట. సో నేనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది వీడియో అని అనిపిస్తే లైక్ చేయండి మన వీడియోని. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. మెయిల్ ఐడి కూడా ఇస్తాను. అండ్ ఏదైనా ఒక వీడియోలో మిస్ అయినా ఇంకొక వీడియోలో ఉంటుంది డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి మీరు చెక్ చేసేసుకోవచ్చు. మీరు ఏదైనా పర్సనల్ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసుకోవాలి అనుకున్నా కూడాను. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.